హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు నేను మీకు ఏం చేసి చూపిద్దాం అనుకుంటున్నా క్యారెట్ హల్వా. చాలా సింపుల్గా రుచిగా క్యారెట్ హల్వా ఎలా చేయాలనేది అయితే నేనైతే ఈరోజు మీకు చేసి చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఒక కేజీ క్యారెట్ తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని తురుము అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయిలు పెట్టి మూడు స్పూన్లు అయితే నెయ్యి అయితే తీసుకుంటున్నాను. ఈ నెయ్యి వచ్చేసరికి నేను ఇంట్లో చేసి పెట్టుకున్న నెయ్యేనండి. మూడు స్పూన్లు అయితే తీసుకున్నాను. నెయ్యి బాగా కరిగిన తర్వాత మనం తురుము పెట్టుకున్నాం కదా క్యారెట్, అది వేసి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడికించుకుందాం. గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే తీస్తే ఇలా వస్తుంది. బాగా కలుపుకొని అర లీటరు పాలు అయితే తీసుకుంటున్నాను. కేజీ క్యారెట్కి అర లీటర్ పాలు అయితే సరిపోతాయండి. అర లీటర్ అయితే పాలు తీసుకొని బాగా కలుపుకుందాం. కలుపుకొని ఒక ఐదు నిమిషాల సేపు అయితే ఉడికించుకుందాం మూత పెట్టేసి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకైతే మళ్ళీ ఒకసారి అయితే మనం కలుపుకుందాం దీన్ని. చూడండి, ఇంకా కొద్దిగా నిమ్మ అయితే ఉంది, ఇంకా బాగా ఉడకాలి ఇది. మళ్ళీ ఒక రెండు నిమిషాల సేపు అయితే మూత పెట్టేసి ఉడికించుకుందాం. బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే మళ్ళీ ఉడికించుకుందాం మూత పెట్టేసి. ఇప్పుడైతే దీన్ని మళ్ళీ ఒకసారి అయితే మనం కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు నిమ్మ అనేది ఎక్కడా లేదు, బాగా ఉడికిపోయింది. క్యారెట్ కూడా బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసరికి చక్కెర కేజీ క్యారెట్కి పావు కిలో చక్కెర అయితే సరిపోతుందండి. స్వీట్ కొంచెం తినే వాళ్ళైతే ఇంకొంచెం చక్కెర అయితే వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇదైతే సరిపోతుంది. చక్కెర వేసేసి ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ మనం కలుపుకుందాం. బాగా బాగా కలుపుకుందాం. ఇప్పుడు వచ్చేసరికి మేగడండి. నేను బాగా పాలు కాచుకొని మేగడైతే తీసి పెట్టుకున్నాను కొద్దిగా. ఆ మేగడైతే వేస్తున్నాను. మేగడ లేకపోతే కొంచెం వెన్నన్నా వేసుకోవచ్చు. వేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం. చూడండి, ఇప్పుడైతే చక్కెర అయితే బాగా కరిగింది. ఒకసారి అయితే మళ్ళీ కలుపుకుందాం బాగా. గ్యాస్ అనేది సిమ్లోనే ఉండాలండి, హైలో పెట్టొద్దు, సిమ్లోనే ఉండాలి. ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. దీంట్లోకి వచ్చేసరికి ఏలగల పొడి అయితే ఒక అర స్పూన్ తీసుకున్నాను. అర స్పూన్ వేసేసి ఒకసారి అయితే మళ్ళీ కలుపుకుందాం మొత్తం. క్యారెట్ హల్వా ఆరోగ్యానికి చాలా మంచిదండి. క్యారెట్ మామూలుగా తినే తినలేని వాళ్ళు ఇలా చేసి పెడితే బాగా తింటారు, పిల్లలకు కూడా చాలా మంచిది. దీంట్లోకి వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్ నేనైతే జీడిపప్పు బాదం పప్పు తీసుకున్నానండి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మనం మొత్తం కలుపుకుందాం. నెయ్యి నెయ్యి కొంచెం ఇంకొంచెం వేసుకొని అయితే బాగా కలుపుకుంటున్నాను. నెయ్యి తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకొని బాగా కలుపుకోవచ్చు అండి, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడైతే మనకైతే సరిపోయింది. ఫైనల్గా అయితే క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.